నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. డిసెంబర్ 27, 2024 వరంగల్ మార్కెట్ యార్డులో 300 బస్తాల కొత్త మిర్చి రాకపై తేజ 14,000 నుండి 16,000, 341 12,000 నుండి 14,000 ప్రతి క్వింటాలు ధరతో మరియు 8,000 బస్తాల ఏసీ మిర్చి రాకపై తేజ 13,000 నుండి 15,500, 341 11,500 నుండి 14,500, వండర్ హాట్ 11,000 నుండి 13,300, 5531 10,000 నుండి 12,000, దీపికా 11,500 నుండి 13,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. హైదరాబాద్ మార్కెట్ యార్డులో 1,500 బస్తాల కొత్త మిర్చి రాకపై మొజిచా మరియు సీడ్ వెరైటీస్ 8,000 నుండి 12,000, తేజ 12,000 నుండి 16,000, అర్మూర్ 10,000 నుండి 12,300, 341 రకం 9,000 నుండి 14,000, బ్యద్గి 2043 మరియు DD 11,000 నుండి 14,000, 273 మరియు సింజెంటా 10,000 నుండి 12,000, తేజ ఫట్కీ 6,000 నుండి 8,000, ఫట్కీ 3,000 నుండి 5,500 మరియు 400 బస్తాల ఏసీ మిర్చి రాకపై తేజ 14,000 నుండి 15,000, అర్మూర్ 10,500 నుండి 12,000, సింజెంటా 10,000 నుండి 12,000, సూపర్ 10 రకం 10,000 నుండి 14,000, 341 మరియు DD రకం 10,000 నుండి 13,000, 273 10,000 నుండి 12,000, 2043 10,000 నుండి 12,500, సీడ్ ఫట్కీ మరియు ఫట్కీ 4,000 నుండి 5,000, సీడ్ వెరైటీస్ 12,000 నుండి 14,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మరియు మధ్యప్రదేశ్లోని దామ్నోడ్లో 7,000 బస్తాల కొత్త మిర్చి రాకపై మాహి 16,000 నుండి 16,500, బెస్ట్ 18,000, దాండికట్ 17,000 నుండి 17,500, ఫట్కీ 5,500 నుండి 6,000, బోల్డ్ ఫట్కీ 4,000 నుండి 4,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.